సీపీఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి మృతి దేశానికి తీరని లోటు అని BJP MLA సుజనా చౌదరి అన్నారు. చివరి వరకు కమ్యూనిస్టు సిద్ధాంతాలను నమ్మి పనిచేసిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. రాజకీయ నాయకుడిగానే కాకుండా బహుభాషా కోవిదుడు, రచయితగా రాణించారన్నారు. సీతారాం ఏచూరి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.
సీతారాం ఏచూరి గారు మరణించటం మన భారతదేశానికి ఎంతో నష్టం. ఎందుకంటే ఆయన కులాలకి, మతాలకి, ప్రాంతీయ ప్రాంతీయాలకు అతీతంగా కమ్యూనిస్ట్ భావాలనే నమ్ముకొని జీవితం అంతా కూడా భారతదేశం గురించి ఎంతో కష్టపడ్డారు. I'm an Indian, అంతేగాని ఎప్పుడూ కూడా మా ఈ కులం ఈ మతం అని కానీ ఈ పార్టీ సిద్ధాంతాలున్నా కూడా అన్ని పార్టీలతో కూడా సమన్వయపరుచుకొని బ్రహ్మాండంగా చేసేవారు. ఆయనతో నాకు పది సంవత్సరాలు చాలా క్లోజ్గా అసోసియేట్ అయి ఉన్నాం. కలిసి రాజ్యసభలో పనిచేసాం. ఆయన రాజ్యసభలో మాట్లాడుతున్నారంటే చాలా ఇంట్రెస్ట్గా నేను కూర్చొని వినేవాడిని. వారి ఆత్మశాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ వాళ్ళ కుటుంబానికి కూడా నేను ప్రగాఢ సంతాపం తెలియపరుస్తున్నాను. అదే కాకుండా సీతారాం ఏచూరి గారు తెలుగువాడు అవటం.